అందరికీ నమస్తే అండి. నేనైతే అమెజాన్ నుంచి అయితే ఈ పార్సిల్ అయితే ఆర్డర్ పెట్టానండి. నేను ఇది ఒకసారి ఓపెన్ చేసి మీకు ఇందులో ఏమున్నాయని చూపిస్తాను. నేను మన ఇయర్ రింగ్స్కి సంబంధించి నేను వచ్చేసి మల్టీ పర్పస్ అంటే మనకి లాకెట్స్ కూడా నేను 2 in 1 lockets అలా తయారు చేస్తున్నాను. మల్టీ పర్పస్ 2 in 1 lockets అలా అయితే చేస్తున్నానండి. దానికోసం అని చెప్పేసి కొన్ని అయితే నేను అమెజాన్లోనైతే ఆర్డర్ పెట్టాను. మనకి ప్రైజెస్ వచ్చేసి అమెజాన్లో ఒక్కోసారి ఒక్కో ప్రైజెస్ అయితే చూపిస్తుందండి. అయినా ఇంకా ఇవి నాకు కావాలని చెప్పేసి పెట్టాను. అవి ఏంటనేవి మీకు చూపిస్తాను. మనము ఇయర్ రింగ్స్ కానివ్వండి, లేదు అంటే మనకి లాకెట్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా తయారు చేసుకోవాలంటే మనకి కొంత మెటీరియల్స్ అయితే కావాల్సి ఉంటుందండి. దానికోసం అని చెప్పేసి నేనైతే ఇవి అమెజాన్లోనైతే వాళ్ళు చూడండి, మనకి ఈ బబుల్స్ కవర్ ఉంటుంది కదా, అదైతే బాగా మనకి ఎక్కడా కూడా అవి నలిగిపోకుండా ఉండాలని చెప్పేసి మనకి ప్యాక్ చేయటం అయితే నీట్గా ప్యాక్ చేశారు. ఇవి విడివిడిగా ఆర్డర్ పెట్టుకునే దానికంటే ఇలా బల్క్గా పెట్టుకుంటే మంచిదని చెప్పేసి నేను ఇలా ఆర్డర్ పెట్టాను. నాకు ఇది కాస్ట్ వచ్చేసి ఎంత పడిందో నేను వీడియోలో చూపిస్తాను మీకు. నేను ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి నేను ఏమేమి పెట్టాననేది. మనకి వచ్చేసి సిల్వరు గోల్డ్ రెండు కూడా ఉంటాయన్నమాట. సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. చూడండి, హ్యాంగింగ్స్కి సంబంధించినవి అండి ఇవి. గోల్డ్ హ్యాంగింగ్స్ అండి. హ్యాంగింగ్స్ కోసం అని చెప్పేసి గోల్డ్ అండ్ సిల్వర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఏమైనా చోదిద్దులు తయారు చేయటానికి వీటికి హ్యాంగింగ్స్కి యూజ్ చేసే లింక్స్ అన్నమాట ఇవి వచ్చేసి. ఇవేమో సీల ప్యాటర్న్ లాగా ఉండే మధ్యలో పెట్టే సీలలు అన్నమాట. ఇవి కూడా మనకి ఇది గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది అనమాట. అలా అయితే ఉంటాయండి. ఇంకొకటి ఇవి మనము బ్రాస్లెట్స్ డిజైన్ చేసుకునే లింక్లు అండి. ఇవి బ్రాస్లెట్స్ లింక్ జాయింట్ చేసే లింక్లు అనమాట. మనము అంటే వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేయొచ్చండి. వాటి కోసం అని చెప్పేసి అయితే ఇవి కూడా పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి అంటే చైన్స్ లాంటివి ఏమైనా కానీ మనము ఈజీగా జాయింట్ చేసుకునే లింక్లు అనమాట. అంటే చైన్లోకి ఈజీగా మనము ఇప్పుడు ఈ చైన్స్ ఉంటాయి కదా, ఈ రౌండ్స్ ఉంటాయి కదా, ఈ రౌండ్కి ఈజీగా ఈ లింక్ని అయితే మనము పెట్టుకునే జాయింట్స్ అన్నమాట. ఇవి బ్రాస్లెట్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ రౌండ్స్ అయితే మనము ఏదైనా కొంచెం చిన్నగా ఉన్నా మనం పెద్దగా డిజైన్ అయితే లింకులు ఉంటాయి కదా, ఆ లింకులకైతే మనం అడ్జస్ట్ చేసుకునే లింక్స్ అన్నమాట ఇవి. ఇవి కూడా సిల్వర్ గోల్డ్ రెండు ఉంటుంది. ప్రతిదీ కూడా సిల్వర్ గోల్డ్ అండి, గోల్డ్ సిల్వర్ అన్నమాట. గోల్డ్ సిల్వరు మనకి ఇది కూడా గోల్డ్ సిల్వరు. అలా మనకి 6 పేర్స్ అయితే వచ్చాయి చూడండి. మనకి 6 పేర్స్ వచ్చాయి. నాకు ఈ 6 పేర్స్ కూడా చూడండి ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఈ 6 పేర్స్ కూడా అన్నీ కూడా రెండు రెండు అన్నమాట. ఇలా టోటల్ 6 పేర్స్ మనకి అంటే 12 వస్తాయి. ఒక్కొక్కటి సిల్వర్ గోల్డ్ అలా మనకి 6 అయితే వస్తాయి అన్నమాట. సిల్వర్ 6 designs వస్తాయి, గోల్డ్ 6 designs వస్తాయి అన్నమాట. నాకు వచ్చేసి 313 పడింది అన్నమాట. మీకు ఇది చూపిద్దామని చెప్పేసి ఇలా నేనైతే ఇలా ఆర్డర్ పెడతానండి. నాకు ఏదైనా మెటీరియల్ కావాలి అంటే నేను ఇలానైతే ఆర్డర్ పెట్టుకుంటాను. చూసారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే మీరు కామెంట్ చేయండి. మీకు ఇలా ఏమైనా బల్క్ కావాలి అనుకుంటే మీరైతే Amazonలో కూడా మనకి నెంబర్ ఆఫ్ designs ఉంటాయి, కాస్ట్లు కూడా వాటికి తగ్గట్టు కొన్ని రీజనబుల్ అనిపిస్తాయి, కొన్ని హెవీ అనిపిస్తాయి. అయినా పర్వాలేదని చెప్పేసి మనము ఇప్పుడు ఇయర్ రింగ్స్ కానీ అలాంటివి రకరకాలుగా చైన్స్ కానివ్వండి, వాటికి తయారు చేసి బ్రాస్లెట్స్ కానివ్వండి, ఈ మెటీరియల్ మొత్తం కూడా కావాలి. స్టడ్స్ కానివ్వండి, సిల్వర్ కానీ గోల్డ్ కానీ మనకి ఇంత మెటీరియల్ అయితే మనకి ఓన్లీ ఒక్క ప్యాకెట్ మనము బయట చూసుకుంటేనే మనకి చాలా కాస్ట్ ఉంటుంది. అలాంటిది Amazonలో మనం కొంచెం రీజనబుల్ అనే అనుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.